అందరికీ నమస్కారం. ఇయ్యాల మీరు అంత మంచిగా ఉన్నారా అవ్వ? తిన్నారా?
ఇవాళ ఏం తెచ్చినావు?
ఏం కూర?
ఇవాళ ఏం తెచ్చినావు?
ఇగో పెసరపప్పు నానబెట్టి రోట్లేసి రుబ్బి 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 ఎంత తెచ్చిన.
ఏమేమి వేసినావు?
ఇంట్లోనా కొత్తిమీర, కళ్యమాకు, పుదీనా, అల్లం ఎల్లిగడ్డ, జీలకర్ర, పచ్చికాయలు, పెసర అన్నీ వేసిన మేము అవి ఇగో బజ్జీలు పోసుకుంటాం.
పచ్చిమిరపకాయలు.
ఇవాళ మీరేం పోసుకుంటారు అవ్వాలు? పాలకళ్ళు పోసుకోరు మీరు. సన్నప్పటి బజ్జీలు
పెట్టమ్మా, తేలుతా పెట్టు.
మళ్ళక్క నన్ను
ఎన్నాడే బాబు నిన్న శరీరం వాడుడే కరా, నెత్తి గుద్దుకుడే కదా. ఏ పని చేసి
కొంత మట్టి పెట్టుకొత్తా దీనికి.
మట్టి పెట్టాల. గిన్నె పెట్టుకో. నీళ్ళు కాడ ఆగినావు, వాడు ఆగినాయి నీళ్ళు.
ఏడా మట్టి పెట్టుకొత్తనే మళ్ళక్క. ఇగో సన్నారు సాని పెట్టు. నేను చేత కడుక్కొచ్చుకుంటా.
కడకచ్చుకో.
ముంతేడ పెట్టినవే సోని.
నూనె వేయాల శనమ
పోయు. నువ్వు అట్లా కూర్చో.
చూడు,
నేను నేను దేవత, నేను దేవకుంట తీయడదాన్ని అయితే.
చాలు.
రాండి అయ్యా రాండి, అందరు తిందురు కొంత.
నీకు సిగ్గే లేదు.
ఏం సిగ్గు? సిగ్గులే సిగ్గులేదంటావు మాటకు. నా బట్టేసి బాజారు తిరుగుతున్నా, సిగ్గులేదంటావు ఊకే. ఆయ్ సోని చెప్పేమి నువ్వు?
ఏం చెప్పాలి?
ఇట్లా కొడితే అంత వస్తావు మరి.
ఆ పిట్టలు లేచిపోతాయి.
ఆవు ఇట్లా
ఉన్నాయా గింతంత పిండి వాళ్ళకి పెడతావు అందరికి పిలిచి.
సారు మంచిగా ఒకటి దాన ధర్మం చేద్దనే మంచిగా
ధర్మం దాన ధర్మం చేసి దర్బాయికి బొట్టు పెట్టి బాధారం అంటారు.
దానకాంబరం కట్టుకుందా. ఏంటి మాట?
దాన ధర్మం చేసి దర్బాయికి బొట్టు పెట్టి బాధారం పడ్డు. ఉన్న ఉన్న లక్ష ఎత్తుకుపోతారు.
ఏటికెత్తుకోపోతారు నాయి? నేను ఎట్లా అనుకుంటావు? ఒక్కొక్కలని అట్టి కలపట్టే సురుకులు పెట్టుకుంటారు కాల. రారయ్యా వాడతారు రారి.
ఏ నెత్తిన వస్తాయి చెవులలో.
నాలుగు కొడతా
అదేంటంట
మరి నన్ను తీయమంటున్నావు కదా, ఇట్లా చేస్తా.
ఏమన్నారు వాళ్ళు? ఏడగాగింది.
నోట్లో వేసుకొని చూడు కొంత. ఒకటి అయ్యి తింటా చిట్కన
తింపు.
గన్నకెళ్ళి గిన్నె వేసుకుంటా.
పచ్చిపిండి తిను.
కట్లు వేసి పెట్టు.
నేను ఏమనుకుంటున్నారు? అవును రే, ఊరికే పచ్చిపిండి తీయు తీను వేస్తా సోని.
నిన్ను కూడా.
వాళ్ళం కొట్టిన లాభం లేదు, పట్టు.
నిన్ను కొడితే లాభం వచ్చేటట్టున్నది.
అలానే అన్నారు కదా, అది మింగుతారు, ఇంకో మాట మాట్లాడతారు.
ఏమో ఏ సోని, ఇగో గాలికి రా, ఈ పొయ్యి పెట్టుకున్నాం కదా, గాలి రాకుండా ఇది పెట్టిన గాలి వస్తుంది.
అది పెట్టినారా అడ్డం కూర్చున్నావు కదా.
అడ్రం బండు అడ్రం బండి
ఇగో చూడు ఎంత మంచిగా కాలుతున్నాయి బజ్జీలు.
అవునంట, నీ లెక్క కాలుతున్నాయి.
లేకుంటే గాలికి అడ్డం బండ అంటారు, పోడు బండ అంటారు, అడ్డములు అంటారు లోకం మీద.
మలుపు
మలుపుతున్నానేవా, ఏం చూస్తున్నారు? ఎట్లుంటే అట్లా
నేను అదే తెస్తాను నల్లడిది.
చూడయ్యల గొంత గండ్లున్నది బకెట్లో ఇట్లా అంటుకోవు.
కింద వేయరంటే
ఏ కొంచెం అయ్యో బిత్తిరి మొఖం ధర.
తీయనంట చెప్తే ఈయననే ఈయన
ఇగో ఉడుకుడుకునే మంచిగా ఉన్నది. నన్ను ఇలా లంగ పెట్టినాను,
తీయు ఆయన
నేను లెక్కి తాగు. ఇటు కొట్టు.
ఎక్కిస్తావు దించుతావు నీకేం
ఎట్లా కొడుతున్నా నీ పానంకు? ఎక్కించేదాని మేరం కొడుతున్నానా, దించేదాని మేరం కొడుతున్నానా?
వేషని
ఇది కొంత వలస మరి లేకంటే
మొన్న సోడా గిట్ల నేనేం వేయలే.
అన్నీ ఎత్తనే కమ్మగా వస్తాయి. ఏమయ్యలేనంటే నవ్వ రాదు నాకు నీది. ఏమనుకుంటున్నావు? మూతి మీద మూడు కూదితే ముప్పై మూడు పనులు రాలిపోను.
ముప్పై మూడు ఉన్నాయి, ముప్పై రెండే ఉంటాయి.
ముప్పై మూడు పనులు రాలేదు. అక్కల దోడ రాలేదు నీకు ఇంకా?
రాలే,
నీ అక్కల దోడ వచ్చినప్పుడు ఉన్నది ఒక నీ ఆట.
వచ్చింది మొన్న వచ్చింది.
ఇంకే ఆడబడ్డాయి, ఇవన్నీ ఆడబడ్డాయి అక్కల దోడ.
లేదమ్మా.
కానీ దాదానే
వెనక పడు.
పాడతా నువ్వు లేవా? లేపెడతాను.
ఏ నాకు పిండి చేతులు ఉన్నాయి, నేను లేప కూడా గిట్లా ఆరామ్సే చూస్తా.
ఇక ఇట్లా కూర్చుంటాడు ఆరాం.
రాని బిడ్డ
దొరగల్ల బిడ్డే
మాయ కాలము కాలు చేతులు కడుక్కుంటే పొద్దు పోతుంది ఇద్దరికి.
కడిగిన, ఇగో కడిగినోడు బిడ్డే.
ముందే మా అయ్యకు ఒక బిడ్డ నేను.
అబ్బో వాళ్ళు అన్నారు మోడుకొక్కని పెళ్ళాంని.
అబ్బో అందరూ ఆ తల్లికో ఏ నా మొగడు ఒక్కడే కానీ నేను ఒక్కదాన్ని అంటది గిట్లా. నా మొగడికి నేను ఒక్కదాన్ని, నేను పెండ్లం అంట అన్నట్టున్నది సోనిది మాట. అయ్యకొక్క బిడ్డని, అవ్వకొక్క బిడ్డని,
నేను ముందే మా అన్నకు ఒక చెల్లెల్ని,
అన్నకు అన్నకొక చెల్లెట.
మరి మరి అయ్యొక్క బిడ్డ అంటది.
అవ్వకు ఒక బిడ్డని. మళ్ళా
ఆయకి
ఆయనకి మత్తు మంది ఉన్నారు, మత్తు మంది ఉన్నారు.
మరమరాళ్ళు
ఒకటి ఇయ్యే
నూనె కొనుక్కోపోతుంది నేను ఇయ్య. సరే ఏమద్దు ఏమద్దు, ఉప్పు కారం లేదు, సప్పు సారం లేదు, మేము అన్నీ
సాయి చూస్తా ఉప్పు కారం
ఏమద్దు, మేము అన్ని మంచిగానే పోసుకుంటాం.
వేసుకుంటాం, మేము అన్నీ మంచిగా పోసుకుంటాం.
ఇయ్యం.
పోసేటట్టే కొడుతున్నది. ఎస్ ఒకటి ఇయ్యే.
లేకపోతే నేను ఇయ్య, నేను ఇయ్య అంటే ఇయ్య. నువ్వు ఆడ కింద బర్రె కానీ ఇయ్య.
తెచ్చింది ఇది.
తేకుంటే పోటు పెట్టుకొని కూర వండుకోడా ఇస్తాం మీకు చేప అన్నీ
వండుకుంటా ఎంతసేపు నాకు కూడా
వండుకోబరడా.
పోసుకో నువ్వు నువ్వు ఇంత పప్పు నానబెట్టి బజ్జీలు పోసుకో.
నీకు శనగపిండి ఇస్తాం పోసుకో. మా మాకే పొత్తు కుడితే మేము ఎప్పుడు నాయసుంటారు నీకు ఇది లేదా
లేరు నీ అసలు నాకు దిక్కు లేరు, దిక్కు లేరు, నాకు వాళ్ళు లేరు,
దిక్కులేరా? నీ నాయసుంటారు నీకు అక్క చెల్లెలు లేరా?
లేరు లేరు, అంతా పోయింది పోయింది.
లేరా? పోయినరా పోయినరా? నీ అక్క చెల్లెలు పోను పోను చూడు చూడే మన ఇప్పుడు పడ్డది దాని అక్క చెల్లెలు పోయిరా అని.
నువ్వేం మాటలు మునిగినాయి. తిన్నావా అనుకున్నా నేను. ఇటు కడాయి వెనక తలిగినా మంచిగా నువ్వు ఎల్లుడు ఎంబట తలిగినావు
ఏ సాయి సుత్తున్న బిడ్డే
ఏమో.
అవే ఊరుని తిందునా ఊరు బీదులు తిందునా అన్నట్టున్నా నా కథ కదా.
చూడండి
రాగంటే
పలగొట్టింది ఇవన్నీ వాసన గుడ్లు ఆమ్లెట్ ఆమ్లెట్ అల్లం నోరు వెళ్తలేదు ఎలా
చెప్పు.
ధనియాల పొడి దొరికిస్తున్నది బాగా.
ఏమేమి వేసినా సోనవ్వ, ఏమేమి వేసినా అట్లా
ఒక గుడ్డుకు ఒకటే
ఇగో ధనియాల పొడి వేసిన, ఉప్పు వేసిన, కారం వేసిన, అల్లం వేసిన, అంతే. ఇప్పుడు గుడ్లు పోస్తాం.
గుడ్డు పోసి రెండింటికే
నాలుగు పోస్తా.
నాలుగు. సరే
ఒకటి,
రెండు
రెండు,
మూడు మూడు
నువ్వు గవిట్లాకే ఉండు లెక్క పెట్టుకుంటా.
నాలుగు చాలు చాలు. ఇంకోటి పోద్దామా?
మీ మంకు మళ్ళీ ఒక అడుగు.
మా
చాలు నాలుగు అవి పడేపో అమ్మ.
నీకు జిట్టు అయిందని పడలేదు, కొంచెం జిట్టు తీసేస్తా.
నాకైతే తీసిస్తాయి కొడుకులతో
జిట్టు తీసేస్తారే కొంత.
వచ్చిందా
జిట్టు అది కొత్త చీర కట్టుకున్నావు ఎలా జిట్టు వాళ్ళదే
వీళ్ళ తొట్లే నా
తూతు అను తూను తూతు అన్న అన్న
అన్న అన్న పో ఖాళీ చేతులు ఆడుకోర్రా, బుక్క తీసేస్తున్నావు.
పొక్కలు వచ్చింది, పొక్కలు వచ్చింది.
మట్టి పెట్టుకురాపో దానికి.
ఏదానికి గదానికి పడుతున్నా మట్టికి గానే ఉన్నది. నేను గాడి దాకా పోయొచ్చిన ఎండ్రకాయ పొక్కలు వచ్చింది.
నట్ట పెట్టి పెడితే అన్న ఏటికాయ పడుతుంది.
వస్తుంది.
నువ్వు పెట్టుకురాపో,
అడుగుతున్నానే తెల్లని ముచ్చట.
జల్ది పెట్టుకురాపో.
అబ్బా పెట్టుకొత్తనే. మాడల ఒక మాడకి ఇరవై మాడలు కొట్టి పెడుతుంది.
సొన్నారు సోనే కట్టబట్టి పెట్టి పెడితే ఆగొకనాడు.
ఇగో పాటవ్వా
పొయ్యి మీద పెట్టరాదు కదా, వేసేస్తాడు జర.
అన్న చేతకు పుడుతున్నది కదా, మంచిగా ఉన్నావు. పొద్దుగల పూట ఏం కాదు.
చూసాలా కొంత పసుపు వేసిన అవ్వాల
ఏ ఆమ్లెట్లో పసుపు వేసుకుంటారా
తెల్ల తెల్ల కొడుతుంది.
మీరు? ఆమ్లెట్లో అంటే పసుపు వేసుకుంటావా?
ముత్యమంత వెయ్యాల.
అద్దు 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 అద్దు
నీకు మెంటలు ఉన్నది, మెంటలు మాకందానా ఊరికే నాకు ఇంత వెయ్యాలా, లేకుంటే తెల్ల తెల్ల కొడుతుంది. మీద కారం ఎంత కారం వేసినా తెల్ల తెల్ల కొడుతుంది.
ఏయు ఏమో కొత్త కొత్త అంటలు నేర్పిస్తున్నారు.
మరి ఎట్లా అనుకో,
పచ్చికాయలు ఉండాలి, ఇంకా అందులో కొత్తిమీర ఉండాలి, కళ్యామాకు ఉండాలి,
కొత్తిమీర ఉండాలి, అన్ని ఉండాలి, సూపర్ వస్తుంది. ఇగో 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 ఇప్పుడు కలుపు.
అన్నీ వేసుకుంటేనే కమ్మ వస్తుంది.
అన్నేస్తుడు నన్నేస్తుడు అన్నట.
పసుపా నేనైతే నువ్వు పచ్చగా అవుతావు మరి.
ఇగో సల్తమని కలుపు. ఎట్లా కొడుతుందా మన గాడి జరిగినట్లు.
అంటే నువ్వు గాడి జరిగింది కూడా చూసినావు.
ఆవు చూసిన
పుల్ల చేనులు ఏరిపోతే గడిద కొట్టవు. ఇది
గాడిది బాల్ గాడిద బాల్ కూడా వచ్చినప్పుడు నువ్వు చూడలేవా?
ఏమో అది ఎట్లా ఎరుగుతుందేమో నాకు తెలియదు.
ఇటు ఇట్లా మంచిగా కీమ లెక్క అవుతుంది అది. అట్లా అట్లా పడు. ఆను ఆను
ఏ ఏ బర్రె పాలు చెప్పిపోతే అట్లా కొడతారు కూడా, అట్లా ఓడబడుతుంది.
సూది ఇయ్యాల, ఆయన్ని సూది ఇయ్యాల, బర్రె సూది ఇచ్చి పాలు పెడతారు, గుడ్డు లేకుంటే అట్లా కొట్టారు,
ఇక పర్రెకు సూది గిట్టిస్తారు. ఇగో ముందు సూ సూదిని గుత్తారు ఇట్లా దొడికి గుద్ది గొట్టం బట్టి గిట్ల సూది ఇస్తారు.
సేపు పెడుతుంది.
ఇక ఇక పెడుతుంది. సుయ్యు సుయ్యు అట్లా కీమా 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 అని సన్నమవుతుంది. కర్మ ఇక
చాలు తిన్నాం కదా,
కొట్టేసుకో ఆ బజ్జీలు పెట్టుకోరమ్మా,
మధ్య పెట్టుకురా పెట్టు.
పెట్టు. నాకు అడ్డిగా రాదు. మంచిగా పెట్టు, లేకపోతే పుడుతున్నా పుట్టక.
వేసుకో వేసుకోరి.
ఏమన్నా అంటే ఏమో భయం పడుతుంది.
ఏమన్నా వేసుకో చాలకి మంచిగా దొరికింది. సూపర్ బజ్జీలు.
మేము కోడిగుడ్డు తింటున్నాము. నాది కమ్మగా.
అట్లా నాది మంచి అయింది కోడిగుడ్డు.
ఏమా?
కోడిగుడ్డు కీమంటే ఇట్లా చేయాలా, అర్థమైందే?
ఇంక ఒక ఉల్లిగడ్డ కోసేసుకోవాలా సన్నం.
సన్నం ధర్మాల టమాటా ధర్మాల ఇంకా కమ్మ అవుతుంది.